Hi friends, welcome to Siri three double one YouTube channel. ఇక్కడ మనకి మెడికల్కి సంబంధించినటువంటి పోస్టులు మనకి ఇక్కడ పదమూడు వందల పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇప్పుడు మనకు రైల్వే శాఖలో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, Government of India Railway Ministry of Railways Recruitment of Board Centralised Employment Notification. ఇక్కడ నోటిఫికేషన్ యొక్క నెంబర్ అనమాట. నోటిఫి రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఏ ఏ రకమైనటువంటి పోస్టులు అనేది ఇక్కడ క్లియర్గా మనం ఒకసారి చూసుకున్నట్లయితే, దానికంటే ముందు ఫస్ట్ అప్లికేషన్ డేట్స్ అనేది మనకు తెలియాలి కదా. ఎందుకంటే మనకు తెలుసుకున్న తర్వాత అప్లికేషన్ డేట్ ఉందా లేదా అని కూడా తెలుసుకున్న తర్వాతనే మనకు చూసుకో మిగతా విషయాలన్నీ చూసుకుందాం. అప్లికేషన్ యొక్క ఓపెనింగ్ డేట్ వచ్చేసరికి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే సెప్ ఆగస్టు యొక్క పదిహేడవ తారీఖు ప్రారంభమై సెప్టెంబర్ పదహారవ తారీఖు ఉంది కానీ ఉంది అంటే ఇంకొక ఆరు రోజులు ముందు మాత్రమే ఉందన్నమాట. అంటే ఆరు రోజులు ఉంది కాబట్టి నేను ముందే మీకు ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఈ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఈ మెడికల్ సంబంధించినటువంటి జాబ్స్. అయితే ఇక్కడ మనకు జాబ్స్ యొక్క వివరాలు చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరు కూడా నర్సింగ్ సూపరింటెండెంట్, తర్వాత క్లినికల్ సైకాలజిస్ట్, తర్వాత డెంటిస్ట్, తర్వాత అన్ని రకాలైనటువంటి ఈడ మొత్తానికి సంబంధించినటువంటి ల్యాబొరేటరీ సైంటిస్ట్, తర్వాత సూపరింటెండెంట్, తర్వాత స్పీచ్ క్లినికల్, ప్రతిదీ కూడా ఈసీజీకి సంబంధించినటువంటి ల్యాబొరేటరీ అన్ని ఇరవై రకాల పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అంటే ఇరవై రకాల పోస్టులకు గాను మనకి నోటిఫికేషను, అందుట్లో కేటగిరీ వైజ్గా మొత్తం పూర్తిగా డీటెయిల్స్లో మనకి ఉన్నటువంటి పోస్టుల సంఖ్య మొత్తం చూసుకున్నట్లయితే పదమూడు వందల డెబ్బై ఆరు పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇందుట్లో మనకి ఇక్కడ లాబొరేటరీ అసిస్టెంట్ గ్రేడ్ థర్డ్ సెకండ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయండి. నైంటీ ఫోర్ పోస్టులు మాత్రము ఇక్కడ లాబొరేటరీ అసిస్టెంట్ గ్రేడ్ టూకు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కువగా ఉన్నటువంటిది ఇక్కడ చూడండి, ఎంట్రీ గ్రేడ్ అంటే ఫారమిస్ట్ ఫారసిస్ట్కి సంబంధించినటువంటిది మొత్తం రెండు వందల నలభై ఆరు పోస్టులు గాను ఎక్కువగా ఉన్నటువంటి జాబ్కి సంబంధించింది. ఈ విధంగా నర్సింగ్ సూపరింటెండెంట్కు ఏడు వందల పదమూడు పోస్టులు గాను ఇవే ఎక్కువగా ఉన్నాయని మనం కూడా ఈ నోటిఫికేషన్లో మనం చూసుకోవచ్చు. వీటికి సంబంధించిన మనకు పే స్కేల్ విధంగా చూడండి, సెవెంత్ పే స్కేల్ తర్వాత సిక్స్త్ పే స్కేల్ ప్రకారం మనకు అనేది శాలరీ అనేది ఉంటుంది. ఇక్కడ నాలుగు వంద నలభై నాలుగు వేల తొమ్మిది వందల స్టార్ట్ అయ్యి మనకి ఆల్ అలవెన్సెస్లు అవన్నీ కూడా క్లియర్గా మనకు సపరేట్గా అనేది కూడా మనకు ఉంటుందని కూడా క్లియర్గా మెన్షన్ చేసుకొని చూసుకోవచ్చు. మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్యలో ఉండాలని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్కి మూడు సంవత్సరాలు, తర్వాత పీడబ్ల్యూ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాలు అనేది కూడా మనకి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా అనేది వేరియేషన్ అనేది కూడా ఉంటుందని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ నేషనాలిటీ సిటిజన్ చూసుకున్నట్లయితే మనకి ఇండియన్ కేటగిరీ ఎవరైనా సరే, అంటే ఇండియన్ సిటిజన్ అయినా సరే, నేపాల్ సిటిజన్, భూ భూటాన్కి సంబంధించినటువంటి క్యాండిడేట్ కూడా మనకి ఇక్కడ అనే అప్లికేషన్ అనేది చేసుకోవాలి. మ్యాక్సిమం అయితే ఇండియా వాళ్ళు ఎక్కువగా అప్లై చేస్తారు. ఎందుకంటే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ఓన్లీ ఇండియాకి వాళ్ళకి మాత్రం మొదటి ప్రిపరేషన్ ఇస్తుంది కాబట్టి మనకు మాత్రమే ఉంటుంది. ఏజ్ లిమిట్స్ అనేది కూడా క్లియర్గా నేను నోటిఫికేషన్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కసారి మీరు అక్కడికి వెళ్ళి మీకు క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్తో పాటు మీరు క్లియర్గా అనేది చూసిన తర్వాత నేను అప్లై చేసుకోండి. మీకు ఇక్కడ చూడండి, అన్రిజర్వ్లో ఉన్నాయి. తర్వాత ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్కి వేరు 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 వేరుగా మనకి ఏజ్ లిమిట్ అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారని కూడా క్లియర్గా ఒకసారి ఒకసారి చూసుకోండి. వేరు వేరుగా ఏజ్ లిమిట్ అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంకా చూడండి, మనకు అక్కడ చూసుకున్న తర్వాత ఏజ్ లిమిట్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకు ఉంటుంది. ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా మనకి ఏజ్ రిలాక్సేషన్ అనుకుంటుంది. స్టేట్ గవర్నమెంట్లో కూడా ఉంటుంది, కానీ సెంట్రల్ గవర్నమెంట్లో క్లియర్గా అనేది మెన్షన్ చేసి చూపిస్తారు. అప్లికేషన్ దగ్గర చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు, తర్వాత ఓబీసీ క్యాండిడేట్కి అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి, పీడబ్ల్యూ క్యాండిడేట్కి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. అదేవిధంగా మిగతా క్యాండిడేట్స్కి అప్లికేషన్ ఫీజు అనేది ఐదు వందల రూపాయలుగా ఇక్కడ మెన్షన్ చేశారు. మనకి ఇక్కడ సెలక్షన్ వైజ్ మార్క్స్, మనకి ఎగ్జామినేషన్ కూడా మనకు క్లియర్గా మనకు సబ్జెక్ట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎలిజిబిలిటీ అంటే ఎబిలిటీ, ప్రొఫెషనల్ ఎబిలిటీకి డెబ్బై క్వశ్చన్లు ఉంటాయి, డెబ్బై మార్కులు. అదేవిధంగా జనరల్ అవేర్నెస్కి పది క్వశ్చన్లు ఉంటాయి, పది మార్కులు. తర్వాత అర్థమెటిక్ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్కు పది క్వశ్చన్లు ఉంటాయి, పది మార్కులు. జనరల్ సైన్స్కి పది క్వశ్చన్లు, పది మార్కులు. మొత్తం టోటల్గా వంద క్వశ్చన్ల గాను వంద మార్కులు ఉంటాయని కూడా ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా ఫాలోయింగ్ చూడండి, వన్ బై థర్డ్ మూడు రాంగ్ క్వశ్చన్లకు గాను ఒక మార్క్ అనేది ఉంటుందని కూడా, మూడు రాంగ్ క్వశ్చన్లకు ఒక మార్క్ అనేది కట్ అవుతుందని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మనం అప్లికేషన్ ఏ విధంగా చేయాలో వారి వెబ్సైట్కి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకి సికింద్రాబాద్లో చూసుకున్నట్లయితే మనకు సికింద్రాబాద్కి సంబంధించినటువంటి తెలంగాణ వాళ్ళు సికింద్రాబాద్లో చేసుకోవచ్చు. అదేవిధంగా మిగతా రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి సపరేట్ సపరేట్గా మనకు అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మనకి ఇక్కడ సికింద్రాబాద్లో చూసుకున్నట్లయితే W W dot R R B Secunderabad dot G O V dot ఇన్లో మనకు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం క్లియర్గా అనేది అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అందరు అప్లై చేసుకొని జాబు తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. Okay friends, all the best. Thank you, thank you, thank you.